మీ ఆయన ఏడకు ఏం పని చేసి పని చేయడా?
చేస్తాడు.
లేదు, ఏదో తేడా ఉంది మొత్తం మీద, ఏదో తేడా ఉంది, తేడా ఉంది. తల్లి అయితే తీరా పాపం ఆశపడి వాళ్ళ ఇంటికి వెళ్తే చేయలేదు. అసలు ఈ నొప్పులకి తట్టుకోలేక ఏమో చెప్పేది నాకు.
నిద్ర పట్టట్లేదయ్యా, గుండె కొట్టేసుకుంటుంది.
అల్లాడి ఆపరేషన్ చేయించుకున్నా అదే బాధ కదా, చేయించుకోకముందు అదే బాధ, చేయించుకున్నా కూడా అదే బాధ అమ్మా. భవానీ వీడు భవానీ పెద్ద ఆపరేషన్ అయ్యింది, నిద్ర లేదు. భవానీ ఆకివీడు ఆకలి లేదు, సాతన కాళ్ళు చేతులు వణుకుడు, తిమ్మిర్లు, నీరసం, గుండెల్లో నొప్పి. రా ఇక్కడికి రా, పట్టుకురా, పరిగెత్తి. అబ్బాబ్బాబ్బాబ్బా. సిస్టర్ సిస్టర్ మాట్లాడు సిస్టర్.
మన విజయవాడ వచ్చానయ్యా, ప్రార్థన చేశారు, నాకు బాగోలేదు అసలు.
నువ్వు వచ్చావమ్మా? అస్సలు బాగాలేదు కదా.
ఆపరేషన్ అయిన కానీ అసలు
అయిందా? ఎవరు చేశారు?
గర్భసంచి తీసారయ్యా.
తీసేశారా? ఎవరు అసలు?
పాలకొల్లు హాస్పిటల్ అమ్మ ఇలాగా బ్లీడింగ్ ఎక్కువైపోతుందని.
కానీ ఒక్క ముందు అయితే నేను చేసేసేవాడిని.
లేదయ్యా, నాకు ఆపరేషన్ అయిపోయిన రెండో రోజు మూడో రోజు మీ ప్రోగ్రామ్ చూసి ఫోన్ చేస్తే మీరు వద్దు అన్నారు.
అది
అప్పుడు నేను చేంజ్ చేసుకో, మీరే ఆపరేషన్ ఇలా బ్లీడింగ్ అయ్యిందయ్యా, ఆపరేషన్ చేంజ్ చేసుకున్నాను పాలకొల్లు అంటే, అయ్యో ఎందుకమ్మా చేయించుకున్నావు అని అన్నారు.
ఎవరు వద్దన్నారు?
నేను చేంజ్ చేసుకున్నాను అప్పుడు మా ఆయన అయ్య గారు.
అదేలే. ఆయన ఎవరు? మీ అన్నయ్యను మీ వదిన.
అయ్యా
అప్పుడు మీ అన్నయ్య మీ వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒకసారి ఫోన్ చేస్తావు దొంగ.
అవునయ్యా, నేనే అసలు ఎన్నిసార్లు సంవత్సరం నుంచి ఇక్కడికి వద్దాం వద్దాం వద్దామని అసలు ఇది లేదమ్మా.
విన్నారా? ఆపరేషన్ అయిపోయినా కూడా నువ్వు చాలా ప్రాబ్లం ఎదుర్కొన్నావు కదా. నాకు అప్పటి నుంచి ఫోన్ చేస్తున్నారు వాళ్ళ అన్నయ్య వదిన, మేము తీరా పాపం ఆశపడి వాళ్ళ ఇంటికి వెళ్తే చేయలేదు.
ఎన్ని
ఇప్పుడు ఈ పరిస్థితి తెచ్చుకున్నారు.
బాగోలేదయ్యా.
పట్టుకో పట్టుకో పట్టుకోండి అమ్మా, జాగ్రత్త. కాలు చాపు, చప్పట్లు కొట్టండి. సాతాను ఉంది ఈ పిల్ల మీద. ఏయ్ సాతానా, ఏసు నామములో రా బయటికి రా, రా బయటికి రా. ఏసు నామములో ఈ బిడ్డని పీడిచ్చేస్తా. మనశ్శాంతి ఉండదండి ఈవిడికి. మైకులో మాట్లాడండి, మనశ్శాంతి ఉండదు.
అవునండి.
ఓ తవరు కంటుంది. హల్లెలూయా. యేసు నామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. యేసు నామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. హల్లెలూయా సన్న హల్లెలూయా హల్లెలూయా. ఆమేన్ ఆమేన్. ఇలా చేతులన్నా పైకి ఎత్తండి. ఆమేన్. లే సిస్టర్, లే, లేవాలి. హోసన్నా హల్లెలూయా.
హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్, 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 ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్.
నడుము చూపించు, సున్నీ తీయండి తల్లి.
సాతానుపై అధికారమిచ్చును శక్తి కలిగిన యేసునామము.
ఆమేన్. పడుకో.
సాతానుపై అధికారమిచ్చును నజరేయుడైన యేసునామము.
యేసునామము,
సమస్త బాధలన్నీ తొలగించును అభిషిక్తుడైన క్రీస్తు నామము.
యేసుడైన యేసు. చప్పట్లు. సమస్త బాధలను
సమస్త బాధలన్నీ తొలగించును అభిషిక్తుడైన క్రీస్తు నామము.
the Holy Spirit. ఆమేన్. యేసునామం, యేసునామము, జయం జయము, సాతాను శక్తులు లయం లయము, యేసునామం.
యేసు నామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. యేసు నామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము, లయం లయము.
లేపో. జయం జయము, సాతాను శక్తులు లయం లయము. నన్ను చూడు.
యేసు నామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము.
ఎంతమంది పిల్లలు మీకు?
హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా.
ఇద్దరండి, ఇద్దరు బాబులండి, ఇద్దరు బాబులండి.
ఎంతమంది పిల్లలు? ఈమె చానాలుగా వీక్ అయిపోయింది ఈవిడ.
కరెక్ట్గా 2 సంవత్సరాలు పట్టుతుంది.
2 సంవత్సరాలు దురాత్మ కూడా ఉంది,
ఆపరేషన్ జరిగి 2 సంవత్సరాలు అయిందండి.
బ్రెయిన్ కూడా ఈమెకి డిస్టర్బ్ ఉంది బాగా. అసలు ఏంటి ప్రాబ్లం ఏంటి నీకు? మామూలుగా మైక్లో మాట్లాడు తల్లి, మాట్లాడమ్మా.
నాకు బ్లీడింగ్ ఎక్కువయ్యేదయ్యా. అయితే ఎక్కువ అవుతుందని నొప్పి వచ్చిందయ్యా ఒకరోజు. నొప్పి వస్తే అమ్మేమో హాస్పిటల్ తీసుకెళ్ళి స్కానింగ్ తీయించింది.
ఓకే
తీయితే అలా ఏమో ఆపరేషన్ పడుతుంది అని చెప్పారు.
ఓకే
ఒకసారి ఆ హాస్పిటల్కే తీసుకెళ్ళింది, మళ్ళీ తీసుకెళ్ళి అమ్మటే పాలకొల్లు హాస్పిటల్ ఆపరేషన్ చేయించేసింది అయ్యా.
ఓకే okay.
గర్భసంచి తీయించేసింది. అప్పటి నుంచి అసలు నాకు ఆకలి ఇది తినేదాన్ని, ఇంతంత తినేదాన్ని, అసలు నిద్ర లేదు. 6 నెలలు నిద్ర లేదు, 6 నెలలు ఆకలి లేదు. అలాగలాగే ఇంకా ఇక్కడ నొప్పి వచ్చేసి అన్నీ నొప్పులు వచ్చేసి దడకి
నాతో ఎంతకాలంగా మాట్లాడావు? అప్పుడు నుంచి మాట్లాడావు కదా,
చాలా రోజులు మాట్లాడానయ్యా.
ఎందుకు రావట్లేవు ఇక్కడికి?
అంటే డబ్బులు విషయం ఎవరు అడిగిన ఇవ్వలేదు.
ఇప్పుడు నీకు శక్తి బలం వచ్చేసింది అమ్మ. ఇప్పుడు నడిచి తల్లి నడువు.
ఎవరు అడిగినా
బ్రదర్ ఎలా ఉంది ఇప్పుడు మీ భార్య చెప్పండి మైక్లో. ఎట్లుంది? ఓకేనా?
మొన్నటి వరకు అసలు మాటే మాట్లాడలేదండి, అసలు లేదండి.
మాట కూడా లేదే, మాట రావట్లేదు అంటే సిస్టర్. ఎంతమంది పిల్లలు సిస్టర్ నీకు?
ఇద్దరు కుమారులు.
కుమారులా? అసలు నువ్వు నడుతుంటే కూడా పిల్లలు ఉన్నారా?
అదిగో అక్కడ ఉన్నాయి. సాయి సాయి
రా నాన్న, ఎక్కడున్నారు? సాయి, సాయా పేర్లు పిలువు.
వస్తున్నాడు,
వీళ్ళ పిల్లలంట ఎక్కడున్నారు?
వస్తున్నారండి.
తెచ్చుకున్నావా తల్లి? ఏడవకమ్మా. మళ్ళీ మీ ఆయన పని చేస్తాడు. ఏం పని చేస్తాడు మీ ఆయన? ఏడవకు. ఏం పని చేస్తే పని చేయడా?
చేస్తాడు.
లేదు, ఏదో తేడా ఉంది మొత్తం మీద, ఏదో తేడా ఉంది, తేడా ఉంది. తల్లి అయితే అసలు ఈ నొప్పులకి తట్టుకోలేక ఏమో చెప్పేది నాకు.
నిద్ర పట్టట్లేదయ్యా, గుండె కొట్టేసుకుంటుంది.
అల్లాడి ఆపరేషన్ చేయించుకున్న అదే బాధ కదా.
చేయించుకోకముందు అదే బాధ, చేయించుకున్నా కూడా అదే బాధ అమ్మా. ఇప్పుడు ఎట్లుంది తల్లి, ఎట్లా ఉంది?
బాగుంది.
చప్పట్లు కొట్టండి గట్టిగా, చప్పట్లు కొట్టండి. బాగుందా? నిజంగా చెప్పు.
గుండె అసలు ఓ స్పీడ్గా కొట్టేసుకుంటా, నాకు భయం వేసేసేది.
గుండె గుండె.
అన్న తిన్నా కొట్టేసుకుని, అన్న తినపని ఒక్కసారే కొట్టేసుకొని అప్పుడు మళ్ళీ ఇంట్లో పనులు చేసుకుంటే ఆ సాతానేమో నువ్వెందుకు ఆ పని నేను చేయాలని అనుకుంటా,
అది మీరు నాకు చెప్పలేదు, దాంట్లో కూడా రాయలే. సాతాను ఈమెలో ఉన్నది ఇప్పుడు సాతాను
నేను ఏదైనా పని చేస్తుంటే ఎందుకు నువ్వు పని ఎందుకు చేస్తున్నావు, నువ్వు చచ్చిపోతావు, చేయకు, నీకెందుకు ఇవన్నీ నువ్వు అని అంటావు.
బ్రతకని కొడుకా కొడుకా నువ్వు?
బాత్రూంలో స్నానానికి వెళ్తే గుమ్మను గేడట్టుకో, నీకేమైనా అయిపోద్ది, మళ్ళీ ఎవరు వస్తే తీస్తారు అని
ఎస్ఐ బాగు చేసాడు పిల్లని, ఇప్పుడే బాగైపోయింది అమ్మ. నీకు మొత్తం బాడీలో బ్లడ్ అంతా శక్తి రిలీజ్ అయిపోయింది,
బ్లడ్ కూడా గుండు కొట్టేసుకుంటాం, రక్తం లేదన్నారు ఈడ.
ఏం భయం లేదు తల్లి. పట్టుకోండి పట్టుకోండి తల్లిని పట్టుకోండి. ఆమేన్. Thank you Jesus, thank you. పట్టుకో పట్టుకో, పిల్లని పట్టుకో పట్టుకో, ఈయన పట్టుకో. ఓరి ఖబరాదా, లేవాలి లేవాలి స్పీడ్గా, లేగరా లేగరా.
యేసయ్యా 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 యేసయ్యా.
ఫైట్ ఫైర్ ఆమేన్. చప్పట్లు. బాబా బారా.
స్తోత్రము స్తుతి స్తోత్రము, వేలాది వందనాలు వందనాలు.
బాబు ఏం చేస్తాడు? బాబు జాబా ఎక్కడా?
ఇక్కడండి మన ఇది ఏంటో చెప్తుంది, IT చదివాడండి. ఇప్పుడు మామూలుగా తమిళనాడు చేస్తున్నాడండి.
తమిళనాడులో ఉంటావమ్మా? మైకులు చెప్పు.
చెన్నైలో ఆపరేటర్ కింద
చెన్నై.
చెన్నైలో ఏం పని చేస్తావు?
చేస్తున్నాను, Machine operator.
ఏం ఆపరేటరు? ఆమె తల్లి నువ్వు ఓకేనా? ఇక సమస్యలు లేవు, ఎక్కువ పారిపోండి పారిపో, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. చప్పట్లు కొట్టండి గట్టిగా గట్టిగా గట్టిగా.